డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు త్రయోదశి శుక్రవారం హనుమత్ వ్రతం. ఓం నమో ఆం హం హనుమతయే సర్వ మనోకామనా సిద్ధిం సర్వ ఐశ్వర్యం సర్వకార్య సత్వర విజయం దేహి ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకుని అదృష్టరత్న ధారణ ఈరోజు చేయటం వలన శ్రీరామ పట్టాభిషేకం ఏదైతే గొప్ప ఫలితం ఉంటుందో, మీరే శ్రీరాముడిలాగా మీకే పట్టాభిషేకం జరిగినట్లు ఆకాశమంత ఎత్తు ఎదగటానికి ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారం, సర్వశత్రు నాశనం, రకరకాలైన పీడలు, అనేక రకాలైన దోషాలు, కాలసర్ప దోషాలు, చేతబడులు ఇవన్నీ కూడా హనుమంతుడు ఆ క్షణానికి ఆ క్షణమే తీసేస్తాడు. ఇది చాలా ఫలవంతమైనది. ఈ రోజున అదృష్టరత్న ధారణ ఒక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి అందరూ అదృష్టరత్న ధారణ చేయండి. మంత్రము నూట ఎనిమిది సార్లు చదువుకోండి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.